ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Hyderabad KBR park gate number 1 వద్ద multi level car parking ఒకటి నిర్మాణం అవుతుంది. దీనికి సంబంధించి ట్రయల్ రన్స్ కూడా పూర్తవడం జరిగింది. ఉదయం పూట ట్రయల్ రన్స్ కూడా నిర్వహిస్తున్నారు. ఆ యొక్క multi level parking వద్ద మనం ప్రస్తుతం ఉండడం జరిగింది. 405 చదరపు మీటర్ల విస్తీర్ణంతో ఈ యొక్క multi level parking అనేది నిర్మిస్తున్నారు. సో KBR gate number 1 వద్ద ఇది ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. సో ఒక రోటరీ లైన్లో 12 కార్లను ఎట్ ఏ టైం పార్క్ చేయొచ్చు మనం చూస్తున్నాం. అంటే కింద లైన్లో ఉన్నటువంటి ఈ ప్లేస్లలో ఒకటేసారి 12 కార్లను రోటరీ దాంట్లో పార్క్ చేయొచ్చు. ఇలా మొత్తం 15 మీటర్ల హైట్లో ఉన్నటువంటి దీంట్లో మొత్తం 72 కార్ల వరకు కూడా పార్కింగ్ చేసేటువంటి సదుపాయాన్ని ఈ యొక్క కొత్తగా నిర్మిస్తున్నటువంటి multi level parking దాంట్లో మనకు సాధ్యమవుతున్నటువంటి దృశ్యం అయితే మనకు కనిపిస్తుంది. చూడొచ్చు, పూర్తిగా ఈ నిర్మాణం సంబంధించి అన్ని హై ఎండ్గా క్వాలిటీ కానీ నిర్మాణానికి సంబంధించినవి కానీ లిఫ్ట్ లాగానే సేమ్ లిఫ్ట్ లాగానే ఈ బేరింగ్స్ అన్ని కూడా ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఈ బేరింగ్స్ ద్వారా ఈ యొక్క కార్ పార్క్ చేసిన కింద పార్క్ చేసిన దాన్ని లిఫ్ట్ చేస్తూ పైకి తీసుకువెళ్ళేటువంటి క్రమం కూడా మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. సో పూర్తిగా ఒకటి లిఫ్ట్ చేసి పైకి వెళ్ళిన తర్వాత పార్క్లో మనం ఆడుకునేటప్పుడు ఏ విధంగా అయితే ఒకటి పైకి వెళ్ళి జాయింట్ వీల్ టైప్లో ఒకటి పైకి వెళ్ళి ఇంకోటి కిందికి వస్తుందో ఆ రకంగా ఇది పైకి వెళ్తే ఇంకొకటి ఇది ఇక్కడ పార్క్ చేసిన కారు పైకి వెళ్ళినటువంటి తర్వాత ఇక్కడ కార్ ఈ చేసినటువంటి కార్ పార్క్ చేసిన తర్వాత ఇక్కడ ఈ మెకానిజం తోటి దాన్ని పైకి తీసుకెళ్తే ఈ నా పైన ఉన్నటువంటి మళ్ళీ డౌన్ అవుతుంది. సో ఇలా రొటేషన్ లాగా ఈ కార్ పార్కింగ్ అనేది కూడా ఒక కార్ తర్వాత ఒకటి ఒకే రోటరీలో 12 కార్లు పెట్టేటువంటి సదుపాయాన్ని ఇక్కడ కల్పిస్తున్నారు. సో దీని ద్వారా ముఖ్యంగా KBR పార్క్లో వాకింగ్కి వచ్చేటువంటి వారు ఉదయం పూట చాలా ఈ రోడ్డు మీద కార్లు పెట్టడంతో కొంత ట్రాఫిక్ సమస్యలు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు GHMC చేస్తున్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ multi level parking సదుపాయం ద్వారా ఉదయం వచ్చేటువంటి వాకర్స్ కానీ ఇతరత్ర ఇంకెవరైనా ఇక్కడ అవసరాలు ఉండి ఆగేటువంటి పరిస్థితి ఉన్నటువంటి వారికి కానీ ఈ పార్కింగ్ ఫెసిలిటీ అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంటే రోడ్లకు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా పూర్తిగా వారు ఇక్కడ కార్ని పార్క్ చేసి ఫ్రీగా వెళ్ళేటువంటి పరిస్థితి. అంటే ప్రస్తుతానికి ట్రయల్ రన్ కొనసాగుతుంది కాబట్టి ఫ్రీగా ఈ యొక్క ట్రయల్ రన్ని భాగంగా పెట్టనిస్తున్నారు. చూస్తున్నాం అక్కడ ఒక కార్ పార్క్ చేసి ఉంది. ఆ తర్వాత దీనికి ఏమన్నా ధరలు నిర్ణయిస్తారా లేకుంటే ఎంత ధర నిర్ణయిస్తారనే దాని గురించి అయితే చూడాలి. కొంతమంది స్టాఫ్ కూడా పిల్లలు పార్కింగ్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఈ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టు జస్ట్ పూర్తిగా ట్రయల్ రన్స్ మాత్రం చూడండి. ఇక్కడ ఒక కార్ పార్క్ చేసింది. ఇక్కడ ఈ పార్క్ చేసినటువంటి కారు మన ఎగ్జాంపుల్గా చూస్తే ఇంకొక కారు కనుక ఇక్కడ పార్క్ చేయాలంటే మెకానిజం తోటి దీన్ని ఈ యొక్క మొత్తం కారు ఏ విధంగా ఉందో యాజ్ it ఈస్గా ఇదంతా కూడా పైకి వెళ్ళిపోతుంది. ఇక్కడ నా పైన ఏదైతే ఉందో ఇంకొక బేస్ ఇది కిందికి వస్తుంది. ఇది పైకి వెళ్ళడంతో అది కిందికి వస్తుంది. ఆ కారు పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకో పైన ఇంకేదైతే జాయింట్ ఉందో ఇది మళ్ళీ పైకి పంపడంతో అది కిందికి వస్తుంది. సో ఇలా ఒకటే ప్లేస్లో ఈ యొక్క రొటేషన్ ద్వారా కార్లు మూవింగ్ అవుతూ పార్కింగ్ ఉంటాయి. మళ్ళీ తీయాలనుకున్నప్పుడు కిందికి వచ్చిన తర్వాత ఈ కారు ఇలా వెనక్కి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. మొత్తం 72 కార్లను ఈ యొక్క మల్టీ లెవెల్ పార్కింగ్ ప్లేస్లో పార్క్ చేయవచ్చు. మెయిన్ రోడ్ ఇది మనందరికీ తెలిసిందే, KBR park ముందు మెయిన్ రోడ్డు ఇప్పటికీ రద్దీగా ఉండేటువంటి రోడ్డు కాబట్టి. సో ఇలాంటి పరిస్థితుల్లో ఈ సైడ్కు ఈ యొక్క చిన్న ప్లేస్ని అద్భుతంగా యూటిలైజ్ చేస్తూ కార్లను పార్కింగ్ చేయడానికి ఉపయోగిస్తున్నటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. అండ్ దీంతో పాటుగా హైదరాబాద్లో ఇదొకటే కాకుండా ఇంకా చాలా ప్లేసులలో ఈ మల్టీ లెవెల్ పార్కింగ్ని నిర్మించడానికి ఇప్పటికే ప్రణాళికలు రచిస్తున్నారు. వేరే వేరే ప్రాంతాల్లో కూడా ఈ మల్టీ లెవెల్ పార్కింగ్ అనేది కూడా నిర్మాణం చేపడుతున్నారు. ప్రయోగాత్మకంగా ఇది ఇంప్లిమెంట్లోకి వస్తే ఇంకా పూర్తి స్థాయిలో మేము మరిన్ని ప్రాంతాలలో కూడా దీన్ని ఎస్టాబ్లిష్ చేసేందుకు, మరిన్ని ప్రాంతాల్లో కూడా మల్టీ లెవెల్ పార్కింగ్స్ నిర్మించడానికి ముందడుగు పడేటువంటి అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. దీని ద్వారా ఇప్పటికీ కొంతమంది ప్రయాణికులు ఎవరైతే అంటే ఇక్కడ పార్క్ చేయడానికి వచ్చినటువంటి, పార్కుకు వాకర్స్గా వచ్చినటువంటి వారు కానీ, కార్ పార్క్ చేసినటువంటి వారు కానీ ఈ సదుపాయాన్ని చూసి చాలా సంబరపడిపోతున్నారు. పార్కింగ్ కష్టాలు తీరిపోతున్నాయి అండ్ సేఫ్గా ఉంటుంది. ఇంకొకటి, ఆ రోడ్డు మీద ఎక్కడైనా కార్ పెట్టి వాళ్ళు పార్క్లో వాక్ చేయడానికి వెళ్ళి మళ్ళీ వచ్చిన తర్వాత కార్లో ఏమైనా చోరీ జరగచ్చు లేదా కారు ఉంటుందా లేదా అనేటువంటి టెన్షన్, పోలీసులు తీసుకువెళ్తారనేటువంటి రకరకాల అపోహలు ఉంటాయి. కాబట్టి జస్ట్ ఇక్కడ పార్క్ చేసిన తర్వాత ప్రశాంతంగా వాళ్ళ పని చూసుకొని వచ్చి మరలా కార్ని సేఫ్గా తీసుకువెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వారు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ కారు ఇక్కడ పార్క్ చేయడానికి వచ్చినటువంటి కస్టమర్లు కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఈ యొక్క వారి సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని ఇలాంటి పార్కింగ్ సదుపాయాలు వస్తే పూర్తిగా అందుబాటులోకి వస్తుందంటూ కూడా చెప్తున్నారు. చూడొచ్చు, సెన్సార్ ఇక్కడ మనకు కనిపిస్తుంది, చిన్నపాటి సెన్సార్. ఇక్కడ నుంచే ఈ యొక్క లిఫ్ట్లన్నీ కూడా మూవ్ అవుతుంటాయి. ఇక్కడ పవర్ బాక్స్ లాగా మనకు కనిపిస్తుంది. సో ఇది ఓపెన్ చేస్తే ఈ దీంట్లో ఉన్నటువంటి పవర్ బాక్స్ ద్వారా దీన్ని పూర్తిగా రొటేషన్ చేస్తూ దీన్ని పార్క్ చేసిన దాని పైకి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఖాళీగా ఉన్నది అది కిందికి వస్తుంది. దాని తర్వాత ఇలా రొటేషన్ అవుతూ ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఏదేమైనా కూడా KBR park gate number వద్ద కొత్తగా నిర్మాణం పూర్తి చేసుకొని ఆల్మోస్ట్ ఇంకా కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి పూర్తయిపోతే ఇంకా పూర్తి స్థాయిలో ఇది ప్రజలకు అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. అండ్ ఇది వచ్చిన తర్వాత ఇంకా ఇలాంటివి మరిన్ని వచ్చేటువంటి అవకాశం కూడా మాకు స్పష్టంగా కనిపిస్తుంది. గేట్ నెంబర్ 1 వద్ద ప్రస్తుతం మల్టీ లెవెల్ పార్కింగ్ సంబంధించిన అయితే తాజా పరిస్థితి ఇది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.